గవాయిపై దాడి ఏదైతే ఉందో ఇది చాలా అమానుషంగా ఉంది. సభ్య సమాజం సిగ్గుతో తల వంచుకునే విధంగా ఉంది. ఒక పక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. ఎర్రకోట మీద, వెనక్కి ఎర్రకోట మీద నుంచే ఈ మతోన్మాద ఫాసిస్టు శక్తులకి మోడీ ఏదైతే ఉన్నాడో ఆర్ఎస్ఎస్ను భజన చేయటంలో భాగంగా ఈరోజు ఈ ఉన్మాదం పేట్రేగి సుప్రీంకోర్టు జస్టిస్ మీద చెప్పు విసిరే స్థితికి హిందూ మతోన్మాద ఫాసిస్టు శక్తులు ఈరోజు దాడి చేస్తున్నాయి. ఈరోజు హోంమంత్రి ఎవరైతే ఉన్నారో దీనికి నైతిక బాధ్యత వహించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఆయన అమిత్ షా ఈ రోజున వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా ఈరోజు ఛత్తీస్గఢ్లో ఉన్న నక్సలిజాన్ని తృప్తి పెడతానంటున్న వాడు మతోన్మాద ఫాసిస్టులు ఢిల్లీ మరి నడిబొడ్డున సుప్రీంకోర్టు మీద దాడి చేస్తుంటే మరి చేస్తూ ఊరుకోవటం అంటే చాలా దిగజారుతున్న శాంతి భద్రతకి ఇది చిహ్నం ఇది. అతను ఒక దళిత వర్గానికి చెందినవాడు. ఈ విధంగా దాడి చేయటం ఏదైతే ఉందో చాలా బాధాకరమైన విషయం. అతను హుందాగా అరెస్ట్ చేయమని కూడా కోరలేదంటే సిగ్గుతో తల వంచుకోవాలి. భారత రాజ్యాంగానికి జరిగిన అవమానం ఇది. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో, దోషి ఎవరైతే ఉన్నారో దోషిని వెంటనే శిక్షించాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని చెప్పేసి డి హరినాథ్, సిపిఎం లిబరేషన్ రాష్ట్ర కార్యదర్శి నేను డిమాండ్ చేస్తాను.